Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయకున్న విశిష్టత, అలాగే కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టినప్పుడు కుళ్ళిపోతే ఏం చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందువులు అత్యంత పవిత్రంగా భగవంతుని పూజకు ఉపయోగించే కొబ్బరికాయ సంస్కృతిలో ఒక భాగం. కొబ్బరికాయను టెంకాయ అని, నారికేలం అని వివిధ పేర్లతో పిలుస్తారు. వేదాంతులు ఈ నారికేలాన్ని బ్రహ్మజ్ఞాన ప్రతీకగా భావిస్తారు. మానవులు ఆచరించే దైవ దేవ కర్మలన్నింటిలో కలశ స్థాపనలో ఈ నారికేలం ప్రాముఖ్యత సంతరించుకుంది. మానవులు ఆచరించే వివిధ పూజల్లో ఎన్ని నైవేద్యములు సమర్పించినా నారికేలం లేనిదే ఆ నివేదన పరిపూర్ణత పొందదు, పూజ పూర్ణ ఫలాన్ని ఇవ్వదు. నారి అంటే శక్తికి ప్రతీక, కే అంటే కేశుడికి ప్రతీక, లీ అంటే శివునికి ప్రతీకగా పేరు కలిగిన అమృతత్వం. నారికేలం యొక్క విశిష్టత: సర్వదేవతలను పూజించే సమయంలో యజ్ఞ హోమాదుల్లో, శుభకార్యాలలో కొబ్బరికాయ కొట్టడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఒక విధంగా ఆలోచిస్తే కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలనున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని అర్థం అన్నమాట. ఈ సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయ ఒక్కటే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం, బోండంపైనున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసం, పెంకె ఎముక, కొబ్బరే ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయపైనున్న మూడు కళ్ళు ఇడ, పింగళ, సుషుమ్న అనే నాడులు. అలాంటి కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టినప్పుడు కుళ్ళితే జీవితంలో ఏం జరుగుతుంది? పండుగ రోజు కొబ్బరికాయ, పుష్పం, ఫలం వీటిలో ఏదో ఒకటి భగవంతుడికి సమర్పిస్తే స్వీకరిస్తానని భగవంతుడు ఎప్పుడూ చెప్పడు. అది ఎలా ఉన్నా పర్వాలేదు, భక్తితో సమర్పించటమే ముఖ్యమని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకే కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు జరగడం అనేది కేవలం అపోహ మాత్రమే, బాధపడాల్సిన పనేమీ లేదు. దిష్టిపోయిందని భావించవచ్చు. వెంటనే కుళ్ళిన కొబ్బరికాయను పక్కన పెట్టి కాళ్ళు చేతులు కడిగేసుకొని తిరిగి పూజ చేసి కొబ్బరికాయ కొట్టాలి. దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించి కొబ్బరికాయ కొడితే అది సమంగా పగిలితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందని అర్థం. కొబ్బరికాయలో పువ్వు వస్తే శుభసూచకం. అదే కొత్తగా పెళ్ళైన దంపతులకైతే త్వరలోనే సంతానం సిద్ధిస్తుందని భావించవచ్చు.
ఏకాక్షి నారికేలం. ఏకాక్షి నారికేలం అత్యంత విశిష్టమైనది. ఏకాక్షి నారికేలం పూజించి తమ పూజా మందిరంలో ఉంచుకుంటే వారికి త్రిమూర్తుల రక్షణ, సర్వ వ్యవహార విజయం, సర్వ ఐశ్వర్యాల, ధన ధాన్య సంతాన సౌభాగ్య సంపదలు సమకూరే అనుగ్రహాన్ని విఘ్నరాజు అనుగ్రహించినట్లు శాస్త్రవచనము. ఏకాక్షి నారికేలం వాసన చూసిన గర్భిణీలకు సుఖప్రసవం అవుతుంది. ఏకాక్షి నారికేలం ఉన్న ఇంట్లో భూత ప్రేత పిశాచాల వంటి దుష్టశక్తులు ప్రవేశించవు. కోర్టు వాద్యాలలో విజయం, శత్రునాశనం, వశీకరణం వంటి ఫలితాలు పొందటానికి నారికేల పూజ ప్రశస్తమైనది. ఈ నారికేల పూజ అక్షయ తృతీయ నాడు, దీపావళి అమావాస్య గ్రహణం రోజున గ్రహణ సమయంలోనూ జరిపితే అద్భుత ఫలితాలనిస్తాయి. జీవాత్మ పరమాత్మలకు ప్రతీకగా ద్వినేత్ర నారికేలం అపూర్వ దైవ ప్రసాదంగా చెప్పబడింది. ఇది గుండ్రటి ముఖాకృతి కలిగిన నారికేలం. పార్వతీ పరమేశ్వర స్వరూపంగా, లక్ష్మీనారాయణ స్వరూపంగాను, శివకేశవ స్వరూపంగాను భావిస్తూ భక్తులు పూజిస్తూ ఉంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.